వాడిపోయిన పువ్వులు కొనండి, ఎండిపోయిన ఆకులు కొనండి అని ఎవరైనా అమ్మడం చూసారా? పోనీ పుచ్చిపోయిన పళ్ళు కొనండి, పాడైపోయిన కాయగూరలు కొనండి అని ఎక్కడైనా ఎవరైనా అమ్ముతారా? అమ్మరు. ఎందుకంటే వాళ్ళ వస్తువులను వాళ్లే తక్కువ చేసుకుంటే ఎవరూ కొనరు కాబట్టి, వాళ్ళకి నష్టం జరుగుతుంది కాబట్టి. కానీ కొంతమంది తల్లిదండ్రులు మాత్రం తమ సొంత పిల్లల గురించి చెడుగా మాట్లాడుతుంటారు. సందర్భం దొరికినప్పుడల్లా అసలు సంబంధమే లేని వ్యక్తులతో కూడా అనవసరమైన విషయాలు చెబుతూ పిల్లల్ని అవమానిస్తూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఆ పిల్లల్ని మూర్ఖులుగా, పనికిరాని వాళ్లగా చూస్తారన్న ఇంగిత జ్ఞానం కూడా కొంతమంది తల్లిదండ్రులకు ఉండదు. ఇది కేవలం చిన్నప్పుడు మాత్రమే కాదు, ఎదిగాక కూడా మీ వాడు ఏం చేస్తున్నాడు అని అడిగితే వాడొక పనికిమాలిన వాడండి అని ఒక్క మాటలో వెధవల్ని చేసేస్తారు. పోనీ పెళ్లి చేసుకున్న తర్వాతైనా మారుతుందా అంటే అది ఉండదు. కొత్తగా వచ్చిన కోడలికి అల్లుడికి అంతకు ముందు వరకు జరిగిన పనికిమాలిన విషయాలు చెప్పి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు క్రియేట్ చేసుకున్న ఒపీనియన్ని పాడు చేస్తారు. నా కొడుకు కంటే కోడలు మంచిదని, నా కూతురు కంటే నా అల్లుడు మంచోడని కితాబు జారీ చేసి కన్నవాళ్లకంటే వచ్చిన వాళ్ళకి ఎక్కువ నమ్మకం ప్రదర్శిస్తారు. కొంతమంది మూర్ఖపు తల్లిదండ్రులైతే నా కూతురి కంటే నా కోడలు అందంగా ఉంటుందని, నా కొడుకు కంటే నా అల్లుడు చాలా తెలివైనవాడని పది మందికి చెప్తారు. ఇక్కడితో ఆగరు. మనవలు మనవరాళ్లు వచ్చినప్పుడు వాళ్ళ కన్న తల్లిదండ్రుల గురించి అనవసరమైన విషయాలు చెప్పి హేళన చేసి వెక్కిరించి వాళ్ళకి గౌరవం లేకుండా చేస్తారు. ఇలాంటి లక్షణాలు ఉన్న తల్లిదండ్రులు మారాలి. తప్పు చేస్తే శిక్షించకపోవడం ఎంత నేరమో, బయట వారి ముందు సొంత పిల్లల్ని తక్కువ చేసి అవమానించడం అంతకంటే పెద్ద నేరం కదా. మీరేమంటారు? ఎవరైనా ఈ వీడియోకి కనెక్ట్ అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.